హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నానండి. ఈరోజైతే మేము గుడికి వెళ్ళడానికని ప్రిపేర్ అయిపోయానండి. మా పిల్లలకు కూడా వేగంగానే నిద్రలేపి ఇంకా వాళ్ళని కూడా రెడీ చేసానండి. ఎందుకంటే ఈరోజు సోమవారం అండి, అది కాకుండా కార్తీక పౌర్ణమి కదండి, అందుకని రెడీ అయిపోయినాము. ఇంట్లో కూడా పూజ అంతా ఫినిష్ చేసుకొని మా పిల్లలతో పాటు నేను కూడా గుడికి అయితే బయలుదేరానండి. అటు నుండి వచ్చాక టిఫిన్ చేసుకుందామని ఇంకా ప్రిపేర్ అయినాము. అయితే ఈరోజు సోమవారం కదండి, అందుకని ఇంకా ఇంటి దగ్గర నుండి అభిషేకానికి నీళ్ళు, పంచామృతాలు అన్నీ తీసుకెళ్తానండి. మాకు ఇక్కడ గుడి అయితే చాలా దూరం అండి కొంచెం, అందుకని ఇంకా నా బండి పైన ఇద్దరు పిల్లల్ని తీసుకొని వెళ్తానండి. మా పిల్లలకైతే ఇంకా ఈరోజు ఇంకా ఖాళీ దొరికింది కదండి, కొంచెం బయట కూడా తిప్పినట్టు అనిపిస్తుందని అయితే అక్కడికి వెళ్ళి చూసిన తర్వాత గార్డెన్లో కొన్ని ఫ్లవర్స్ అయితే కనిపించాయి. ఓకే తీసుకెళ్దాం, ఈరోజు గుడి గుడికి వెళ్తున్నాం కదా అని ఇంకా నేనైతే తీసుకున్నాను. ఈ ఫ్లవర్ అయితే తీయడానికి మనసు రావట్లేదు, కాకపోతే ఈరోజు కార్తీక పౌర్ణమి కదా, తీసుకెళ్ళి దేవుడికి పెడదామని నేను ఇంకా తీయడం జరిగిందండి. ఈలోపు మా చిన్నోడైతే అక్కడ ఆ వెనక బ్యాక్ సైడ్ కూడా ఇంకా ఉన్నాయండి, ఆ పువ్వులన్నీ తీసుకొని వచ్చి నాకైతే ఇచ్చాడు. వాడైతే నిజంగా నాకు ఆడపిల్లలు లేని లోటు అయితే తీరుస్తాడండి. అంత హెల్ప్ అసలు ఇంటి దగ్గర వంట పనిలో కానీ బయట కానీ ఎక్కడైనా నాకు చాలా తోడండి. నా చిన్నోడు ఉంటే చాలు నాకు అనిపిస్తుంది. అటు చెయ్యికి చూడండి, ఆల్రెడీ ఇంటి తాళం కూడా ఉంటుంది. ఎందుకంటే ఇంటికి ఎక్కడైనా బయటికి వెళ్ళినప్పుడు తాళం వేయడం తీయడం వాడే చేస్తాడండి. మమ్మీ అలా చేయి ఇలా చేయి నాకు చాలా అంటే చాలా చెప్తూ ఉంటాడు. మొత్తానికైతే మేమైతే బయలుదేరిపోయామండి గుడికి. గుడి దగ్గరలో మా దగ్గరలో అయితే గుర్రాలు పెంచుతారండి. వాటితో కొంచెం టైంపాస్ చేసి ఇంకా లోపలికైతే గుడిలోనికి వెళ్ళాం. గుడిలో కూడా రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేస్తామండి. అక్కడ ఒక విఘ్నేశ్వర టెంపుల్ కూడా బయట ఉంటుంది, దానికి కూడా ప్రదక్షిణ చేసి లోపలికి వెళ్ళి ఇంకా అభిషేకం అయితే చేసుకున్నానండి. పాలతో ఫస్ట్ చేసి తర్వాత నెయ్యి, తర్వాత తేనె, పాలు అన్నీ ఇంకా పంచామృతాలు అన్నీ చేస్తానండి. నేనైతే రోజు వచ్చి ఇలా అభిషేకాలు చేసుకుని నేనే అష్టోత్తరాలు చదువుతానండి. లోపల పంతులు గారు ఉంటారు కానీ నేను రోజు రావడం వల్ల ఇంకా నువ్వే చేసుకో అమ్మా, ఇంకా నీకు వచ్చు కదా అని నాకు విడిచిపెట్టేస్తారండి పూజ విషయంలో. నేను ఇక్కడ అభిషేకం అంతా చేసుకొని ఇంకా ప్రదక్షిణలు కూడా చేసుకుంటానండి. ప్రదక్షిణలు చేసుకుంటే ఇంకా అభిషేకాలు అంతా పూర్తయి ఇక్కడ పూజ అయితే అయిపోతుంది. ఇంకా దాని ముందు ఇంకా ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుందండి, అక్కడికి వెళ్తాను. అక్కడ ఈ పంతులు గారు నేను ఇక ఇక్కడికి వచ్చిన నుండి, ఈ ఊరు వచ్చిన నుండి ఇక్కడే నేను రోజు వస్తాను కాబట్టి ఇంకా అతను కూడా నాకు మంచిగా రిసీవ్ చేసుకుని పూజ అయితే చేస్తారండి. ఆయన ఇంతవరకు చూసినందుకు చాలా thanks అండి. బాయ్.